ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదయత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదివిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే, చాలామంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కొంతమందికి అద్భుతంగా కలిసి వస్తే మరి కొంతమంది నష్టపోతూ ఉంటారు. అదేవిధంగా ఆ వ్యాపారాల్లో కూడా కొంతమంది పార్ట్నర్షిప్స్లో చేస్తుంటారు. అంటే అలాగా ఈ జాతకుడు ఇంకొకరు కలిసి పార్ట్నర్షిప్లో చేయడం, అందులో కొంతమంది ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ చేయడం, అవతల వాళ్ళు చూసుకోవడం, ఇలా రకరకాలుగా ఇద్దరు ముగ్గురు కలిసి చేస్తూ ఉంటారు. అయితే ఈ వ్యాపార విషయాల్లో చాలామంది ఏమనుకుంటారంటే నక్షత్రం టు నక్షత్రం, అంటే వీళ్ళది పలానా నక్షత్రం, అవతల వాళ్ళది ఇంకో నక్షత్రం అయినప్పుడు ఆ నక్షత్రాలు కలిస్తే చేయొచ్చు, నక్షత్రాలు కలవకపోతే వ్యాపారం పార్ట్నర్షిప్ చేయకూడదు అనుకుంటారు. అది పూర్తిగా రాంగ్, గుర్తుపెట్టుకోండి. అసలు అది ఎలా చూడాలి? ఎవ్రీ లగ్న అంటే 12 లగ్నాలు మనకి, లగ్నం తెలియని వారు రాసి చూసుకోండి, బట్ లగ్నమే చూసుకోవాలి. ప్రతి లగ్నానికి అసలు వ్యాపారం అభివృద్ధి అవ్వడానికి ఏం చేయాలి, ఒకవేళ పార్ట్నర్షిప్స్ చేస్తున్నాము కానీ పాడైపోయింది అన్నప్పుడు దానికి రెమెడీ ఏం చేసుకోవాలి, అసలు పార్ట్నర్షిప్ చేయడానికి మీ లగ్నరీత్యా సప్తమ స్థానాధిపతి ఎవరు చూడాలి, అదేవిధంగా మీరు ఏదైనా ఒక వ్యాపారం చేసుకోవాలంటే అసలు మీ జాతకంలో ఏం చూసుకోవాలనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధనుర్లగ్నము ధనస్సు రాశి. ధనస్సు వారికి బిజినెస్ ఏ రకంగా ఫస్ట్ వాళ్ళ స్ట్రెంగ్త్ ఏమిటి? ధనస్సు వారికి ఏంటంటే మంచి నేమ్ వస్తుంది. ఎలా అంటే వీళ్ళు మంచి ప్రోడక్ట్ అమ్ముతారు. జూపిటర్ పాడైతే that is different case, but ఏమిటంటే ఒక వ్యాపారం వీళ్ళు నిజాయితీగా ఉంటారు, వీళ్ళ దగ్గర మంచి ప్రోడక్ట్ దొరుకుతుంది, ఒరిజినల్ దొరుకుతుంది. ఇలాంటి దాని మీద మీరు బిల్డప్ చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది. మీ యొక్క తత్వం కూడా అలా ఉంటుంది ధనుసు లగ్నం వారికి. మరైతే ఇక్కడ మనము స్ట్రెంగ్త్ వీక్నెస్ ఎలా ఉంటుందో అదేవిధంగా మనం ఒక బిజినెస్ ప్రారంభించాలన్నా, పార్ట్నర్షిప్స్ చేయాలన్నా, లాభాలు రావాలన్నా గ్రహాలు ఉంటాయి. దానికి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది ఏమనుకుంటారంటే పార్ట్నర్షిప్ చేయాలంటే నక్షత్రాలు కలవాలంటారు. నక్షత్రాలు కేవలం మైండ్ సెట్ కలవడానికి మాత్రమే, బట్ సప్తమాధిపతి బాగుండాలి పార్ట్నర్షిప్కి. ఇది ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే మనం ఏదైనా ఒక బిజినెస్ ప్రారంభించలేకపోతున్నాము, ధనుర్లగ్నంలో జన్మించామనుకున్నప్పుడు మీ యొక్క శని పాడవుతాడు. శని పాడైనప్పుడు ఏమవుతుంది? కుటుంబ సభ్యుల సహకారం లేకపోవడం, సమయానికి ధనం రాకపోవడం. ప్రారంభిద్దాం అనుకున్నాము, ఎవరో లోన్ ఇస్తా అన్నారు, సరే అంతా ఫిక్స్ చేసుకున్న ఆ టైంకి డబ్బులు రావు, ఏం ప్రారంభిస్తారు? సో ఫైనాన్షియల్ లేకపోతే కుటుంబ సభ్యులకు వ్యతిరేకత, లేకపోతే రకరకాల మార్గాల ద్వారా మీకు ఆగుతూ ఉంటుంది, స్లో అవుతూ ఉంటుంది. ఎందుకంటే because of Saturn is the కారక ఆఫ్ the ప్రారంభానికి కారకుడయ్యాడు. సో స్లో మూవింగ్ ప్లానెట్తో ప్రారంభమైంది కాబట్టి స్లోగా ప్రారంభం అవుతాయి. 1 by 1, 1 by 1, 1 by 1 మనం చూసుకుంటూ వెళ్ళాలి. అలా కాకుండా ఆ శని కనుక ఒక శుభగ్రహంతో కలిసినాడు, కనీసం శుక్రుడితోనో లేకపోతే ఏ బుధుడితోనో కొంత కలయిక ఉంది, మంచి పోర్ట్ఫోలియోస్ వచ్చేదానికి, అప్పుడు ఇబ్బంది అనేటువంటిది రాదు, బ్రహ్మాండంగా వెళ్తూ ఉంటుంది. మరి పాపగ్రహాలతో కలిసినప్పుడు చేయవలసింది ఏమిటంటే శని, కుజ, కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ఇక రెండో పాయింట్ ఏమిటి, ధనుర్లగ్నం వారికి పార్ట్నర్షిప్స్. ఇది బుధుడు అవుతున్నాడు అంటే ఏమిటి, పార్ట్నర్ చాలా తెలివైన వ్యక్తి కూడా వస్తాడు, మీకు అందులో ఎటువంటి డౌట్ లేదు. పార్ట్నరే వ్యాపార ప్రారంభం చేయడానికి కానీ వ్యాపార ప్లానింగ్ మొత్తం పార్ట్నర్ చేస్తూ ఉంటాడు, మీరు ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు కొన్ని సందర్భాల్లో. అయితే ఇక్కడ ఈ పార్ట్నర్ కారకుడైన బుధుడు కనుక పాడయ్యాడు అంటే మీరు ఒకటే బాగా గుర్తుపెట్టుకోవాలి, మీరు మోసపోతారు. ఆ వ్యాపారంలో పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో అతను మొత్తం క్యాప్చర్ చేసి ఇదేమి లేదు ఇందులో, మొత్తం నేనే చూసుకుంటున్నా, డబ్బులు కూడా నేనే తీసుకొచ్చాను, నువ్వేదో కొంచెం తీసుకొచ్చావు, నీ డబ్బులు ఎప్పుడో అయిపోయాయి కాబట్టి ఇదంతా నాదే, నువ్వు ఎంతో కొంత బయటికి వెళ్ళిపో అని చెప్పి చెప్తాడు. కొన్ని కేసెస్లో అయితే నేను చూశాను, రూపాయి కూడా చేతిలో రాకుండా బయటకు వచ్చిన వాళ్ళని నేను బోల్డ్ మందిని చూశాను. అందుకని ఏం చేయాలి, బుధుడు బాగుంటేనే పార్ట్నర్షిప్స్లోకి వెళ్ళాలి. బుధుడు ఏమాత్రం పాడయ్యాడా, చంద్రరాహుతో కలిశాడా, మీరు వెళ్ళారు అయిపోయింది, ఇంకా వాడు మోసం చేయడం ప్రారంభించాడు ఇంక మిమ్మల్ని పార్ట్నర్. ఇంకొన్ని కేసెస్లో అయితే జీవిత భాగస్వామి పార్ట్నర్షిప్గా వచ్చి పాడైపోయిన కేసెస్ నేను బోల్డ్ అని చూశా. కాబట్టి బుధుడు బాగుంటేనే పార్ట్నర్షిప్. ఇంకోటి, బుధుడు పాడైతే సమాజంలో అడ్వర్టైజ్మెంట్స్కి ఎక్కువ ఖర్చు పెడతారు కానీ దాని తగ్గట్టుగా డబ్బులు రావు, అది మెయిన్గా చూసుకోవాలి. ఇక లాభాన్ని ఇచ్చే గ్రహం ఎవరు అంటే శుక్రుడు. ఈ శుక్రుడి యొక్క స్థితి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే శుక్రుడికి లాభాధిపత్యంతో పాటు షష్టమాధిపత్యం కూడా వచ్చింది. సహజంగా ఈ లగ్నానికి పాపి, కానీ మనం బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో లాభాధిపతి ఇవ్వాలి కాబట్టి లాభాధిపతి ఎలా ఉన్నాడో చూడాలి. లాభాధిపతి కనుక బాగోలేడు అంటే స్త్రీలతోనో లేకపోతే ఏదో లిటిగేషన్లోనో గొడవల వల్ల లాభాలు తగ్గుతూ ఉంటాయి. అంటే ఏమిటి, ఆ గొడవల వైపు కోర్టు కేసుల వైపు వెళ్లకుండా చూసుకోవాలి. ఎందుకు లేకపోతే ఏమో దాని చుట్టూ తిరుగుతూ ఉంటారు, బిజినెస్ పక్క పోతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. అదే శుక్రుడు బాగున్నాడు, స్త్రీ మూలకంగానే డబ్బులు వస్తాయి. లోన్ తీసుకొచ్చి మళ్ళీ దాన్ని గ్రో అప్ చేయడం ద్వారా లాభాలు పెరుగుతాయి మళ్ళీ. సో ఇది మెయిన్గా చూసుకోవాలి. ఇక మీరు పర్టికులర్గా లాభాధిపతి మరింత మంచి ఫలితాలు ఇవ్వాలంటే లక్ష్మీ గణపతి హోమం చేసుకోవడమో, లేకపోతే చండీ పారాయణం వినడమో, లేకపోతే డబ్బులు లేవండి కనీసం రోజు లలిత సహస్రనామాలు మీ అంతా మీరు చేసుకుంటూ ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనాభజంగికాయ నమః అనే మంత్రం చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. అసలు ఒక వ్యాపారం కలిసి రావాలి అంటే స్టెప్ బై స్టెప్ నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను. అంటే నేను చూసిన అనేక వందల వేల జాతకాలు, అనేక మందితో మాట్లాడి అనేక వ్యాపార సంబంధించిన అనుభవాలతో చెప్తున్నటువంటి అంశం గుర్తుపెట్టుకోండి. పాయింట్ నెంబర్ 1, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వ్యాపారం చేయాలని రూల్ లేదు, మీకు అనుభవం ఉన్న వ్యాపారం చేయాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇంట్రెస్ట్ వేరు, అనుభవం వేరు. ఇంట్రెస్ట్ ఉందండి ఫైన్, దానిలో కూడా రాణించవచ్చు, కాబట్టి దానికి ఎంత కష్టపడాలనేది ఒక క్యాలిక్యులేషన్ చేయాలి. ఇక్కడ ఒక వ్యాపారం మనం ప్రారంభించేటప్పుడు ఆల్రెడీ డిమాండ్ ఉన్న వ్యాపారం మనం చేస్తున్నామా, డిమాండ్ని క్రియేట్ చేసి చేస్తున్నామా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. డిమాండ్ ఉన్న వ్యాపారం అంటే ఏమిటి? ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అవుతాయి, నెక్స్ట్ స్కూల్ బ్యాగ్స్ అమ్మడం is demand ఉన్న వ్యాపారం. మనకు మొన్న కోవిడ్ వచ్చింది, ఆ టైంలో మాస్కులు బాగా అమ్ముడుపోయాయి. బాగా వర్షం పడుతున్నప్పుడు మిరపకాయ బజ్జీలు ఎవరైనా కొనుక్కుంటారు. బాగా ఎండగా ఉన్నప్పుడు ఈ జ్యూస్ సెంటర్స్ కానీ చెరుకు రసం బండ్లు కానీ ఇవన్నీ ఆటోమేటిక్గా అమ్ముడుపోతాయి. దాని గురించి మీరు పెద్దగా పబ్లిసిటీ చేయక్కర్లేదు. మనిషికి అవసరం, నీడ్, అవసరం బట్టి కొనేసుకుంటాడు, అర్జెంట్. ఇప్పుడు బాగా సిటీలో ఆ మధ్య ఒకసారి చూడండి, కోవిడ్ వచ్చినప్పుడు వ్యాక్సిన్స్ సంబంధించినవి, సమ్ ట్యాబ్లెట్స్ సంబంధించినవి అవి బ్లాక్లో కూడా అమ్మారు. అంటే ఏమిటి, డిమాండ్ ఉన్న వ్యాపారం చేసేటప్పుడు డిమాండ్ ఏది ఉందో దాన్ని తెలుసుకుని వ్యాపారం చేయడం ఒకటి. రెండవది డిమాండ్ని క్రియేట్ చేసి చేయడం. అంటే ఒక వ్యక్తి ఒక వస్తువును ఒక రకంగా అమ్ముతున్నప్పుడు దాన్ని ఇంకా బాగా తయారు చేసి వేరే వాళ్ళకంటే నాది బాగుందని చూపించుకొని మార్కెట్లోకి వెళ్ళి అమ్మడం. ఈ రెండిట్లో మీరు దేన్ని బాగా చేయగలరు అనేది ఒకసారి ఆలోచించగలగాలి. ఇది పాయింట్ నెంబర్ 1. రెండోది, మీకు ధనం ఇచ్చేటువంటి కారకుడు నిజంగానే మీ జన్మజాతకంలో వ్యాపార యోగాలు ఉన్నాయా లేవా అనేది ఫస్ట్ చెక్ చేసుకోండి. అంటే వ్యాపార యోగం ఉంటేనే వ్యాపారంలో దిగాలి, వ్యాపార యోగం లేకపోతే వ్యాపారాల్లో దిగడం వల్ల నష్టపోవడం తప్పితే ఏమీ ఉండదు అక్కడ. దీన్ని ఎలా చూస్తారు అంటే బుధగ్రహం ఎలా ఉంది is most important. లాభాధిపతి ఎలా ఉన్నాడు, ధనాధిపతి ఎలా ఉన్నాడు, నిజంగానే బుధుడు రాసులకి లేదా ఈ యొక్క వ్యాపార కారకుడితో సంబంధం ఉందా, స్వేచ్ఛాయోగం ఉందా, అంటే శనికేతువులు ఎలా ఉన్నారు, శని రాహువులు ఎలా ఉన్నారు is most important. ఇక్కడ ఏదైనా ఒక వ్యాపారం సరే మీకు కలిసి వస్తున్న వ్యాపారం తెలిసింది, అందులో ఏంటి అది సర్వీస్ ఓరియంటెడా ప్రోడక్ట్ ఓరియంటెడా తెలుసుకోవాలి. సర్వీస్ ఓరియంటెడ్ అయితే సర్వీసెస్ చేయడమే. అంటే లైక్ ఏదైనా ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయి, సర్వీసెస్, అది ప్రోడక్ట్ కాదు. రియల్ ఎస్టేట్ సర్వీసెస్ అంటే మీరు మధ్యలో ఉండి మధ్యవర్తిగా ఎవరికైనా అమ్మిస్తున్నారు, కొనిపిస్తున్నారు, that is service. అట్లా సర్వీసెస్ చేసేవి డాక్టర్ ఉన్నాడు సర్వీస్, ఆస్ట్రాలజర్ సర్వీస్, వాస్తు కన్సల్టెంట్ సర్వీస్, లేదా ఒక జాబ్స్ పెట్టించే కన్సల్టెన్సీ పెట్టుకుంటారు, అదొక సర్వీస్ అన్నమాట. అదేవిధంగా ఏదైనా ఒక రెంటల్స్కి ఇస్తున్నాము, ఇప్పుడు షామియా మనకి ఇవి ఉంటాయి, ఏది ఒక వంట సామాన్లు కానీ లేకపోతే పెళ్లి సామాన్లు కానీ రెంట్లకి ఇస్తుంటారు. నువ్వు ఎనీథింగ్ నువ్వు ఒక రెంట్కి ఇచ్చి మళ్ళీ ఆ రెంట్ మీద తీసుకునేది కూడా సర్వీసెస్ కిందకే వస్తాయి. అంటే నువ్వు అక్కడేమీ ప్రత్యేకంగా నువ్వేమీ అమ్మట్లేదు, నువ్వు ఒక సర్వీస్ చేస్తున్నావు. నీకు సర్వీస్ ఉందా బిజినెస్, లేకపోతే ప్రోడక్ట్ ఉందా is most important. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఏ బిజినెస్ అయినా సరే దానికంటూ ఒక లెక్క ఉంటుంది. చాలామంది తెలియని విషయం ఏంటంటే బిజినెస్ పెడతారు, నెల రోజులు చూస్తారు, 2 రోజులు చూస్తారు, అమ్మో మన వల్ల కాదు ఇది తీసేయాల్సిందే అని ఇమ్మీడియట్లీ తీసేస్తారు. ఒక మొక్క మనం నాటినప్పుడు, ఒక విత్తనం వేసినప్పుడు ఆ విత్తనం చిగురించి పైకి రావడానికి దానికి ఒక టైం పడుతుంది.
అది మొక్క అవ్వడానికి కొంత టైం పడుతుంది, దాని రక్షణనివ్వాలి, దానికి ప్రొటెక్ట్ చేయాలి ఆ మొక్కని, ఏ మేకలో అవి ఇవి తినేయకుండా. అది కొంచెం పెరగడానికి ఎరువులు వేయాలి, దానికి ఒక కొలమానం ఉంటుంది. 2-3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు మనకు పండు వస్తుంది. ఆ క్యాలిక్యులేషన్ రిస్క్ తెలిసిన వాళ్ళు దాన్ని యాజ్ it ఈజ్గా ఒక రైతుకు తెలుసు. అదే మనకు చిన్నపిల్లడు అనుకోండి, రోజు ఆ విత్తనం వేసిన దగ్గర తీసి ఇంకా మొక్క రావలేదు ఏంటని చూస్తూ ఉంటే అది మొక్కే రాదు. సో ఈ క్యాలిక్యులేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోగలగాలి. ఇంకోటి, అనుభవం ఉన్న బిజినెస్లు ఎందుకన్నానంటే, అనుభవం ఏం చేస్తుందంటే, ఇప్పుడు చూడండి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను. ఒక బిజినెస్ ఉంది. ఏమిటి ఆ బిజినెస్ అంటే, చిన్న ఎగ్జాంపుల్ మీకు ఏం చెప్తాను, ఒక జ్యూస్ బిజినెస్సే ఉందనుకుందాం, లేకపోతే ఒక పాల వ్యాపారమే ఉందనుకుందాం. ఒక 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 వ్యక్తి పాల వ్యాపారం, ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు ఫ్రెండ్స్ పాల వ్యాపారం ప్రారంభించారు. ఒక వ్యక్తి ఏమో లక్షల లక్షలు సంపాదిస్తున్నాడు, ఇంకో వ్యక్తి ఏమో అప్పుల పాలయ్యాడు. అదేంటారు, నువ్వు ఒక 50 గేదెలు తీసుకొచ్చావు, నేను 50 గేదెలు తీసుకొచ్చాను, బట్ మన ఇద్దరం ఎందుకు సక్సెస్ అయ్యాం ఫెయిల్ అయ్యాం తీసుకుంటే, ఇతనికి అనుభవం ఉంది. ఎలాంటి అనుభవం ఉంది? సక్సెస్ అయిన వ్యక్తికి ఒక గేదెని చూసినప్పుడు, ఒక ఆవుని చూసినప్పుడు ఆ దాంట్లో సెన్సిటివ్ తెలిసిపోయేది, ఇది జబ్బులో పడబోతుంది అని. అదొకటి. రెండవది, ఇక్కడ ఇతను ఓన్లీ పాలతోనే వ్యాపారం చేశాడు, కానీ మిగతా వచ్చేటువంటి వాటితో కూడా ఈయన వ్యాపారం చేశాడు. ఏంటి, ఆవులు కూడా పెంచుకొని ఆవు యొక్క గోమూత్రం అమ్మడం, ఆ పిడకల్ని కూడా అమ్మడం, దాని ఎరువులు దానికి మార్చుకోవడానికి వీటికి కూడా వ్యాపారం చేశాడు. అంటే ఏమిటి, ఒక వ్యాపారాన్ని ఎలా చేయాలి, ఆయనకు లాస్ వస్తుంది, నాకు లాభం వస్తుంది, what is the reason. ఇట్లాగే చాలామంది బిజినెస్లో కూడా ఏం చేస్తారు, వాళ్ళకి అవసరం లేకపోయినా స్టాఫ్ని ఎక్కువ మంది పెట్టుకుంటారు. ఆ స్టాఫ్ ఎక్కువ మంది పెట్టుకుని వాళ్ళకి శాలరీస్, ఫస్ట్లో ఎంత స్టాఫ్ కావాలి, నేను ఎంత స్టాఫ్ని రిక్రూట్ చేసుకుంటున్నా అనేటువంటి స్ట్రాటజీస్ తెలియకపోతే కూడా లాస్ వస్తుంది. రెంటల్స్, హెవీ రెంటల్స్ పెట్టి పెడతారు. సరే ఓకే, ఒక్కొక్క ఏరియాలో మంచి పాష్ ఏరియాస్లో హెవీ రెంటల్స్ ఉంటాయి, కానీ దాని తగ్గట్టుగా మనం ఎన్ని రోజులు భరించాలి, దాన్ని ఎన్ని రోజులు భరిస్తే దానికి ఎంత కష్టపడాలని ఒక స్ట్రాటజీ కనుక వేసుకోకపోతే మీరు బిజినెస్లో రాణించలేరు. ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, ఎవరైనా బిజినెస్లో రాణించాలి, బాగా లాస్లో ఉన్నామన్నప్పుడు అమ్మవారి మంత్రం ఒకటి ఉంటుంది, అది చెప్తాను ఫైనల్గా. ఏమిటది అంటే,